ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు హత్తుకునేవి కొన్ని. ఇప్పుడు నేను చెప్పబోయేది శంకరమంచి సత్యంగారు రాసిన Amaravathi Khathalu నుంచి నావెళ్ళిపోయింది అనే కథ. రంగయ్య తెల్లవారక ముందే స్నానం చేసి ఉతికిన నీర్కా పంచ కట్టుకుని పంగనామాలు దిద్దుకొని రేవు పడవ దగ్గరకు వచ్చేవాడు. తాతలు తండ్రులు రంగయ్యకి తరతరాల ఆస్తిగా ఆ రేవు పడవనిచ్చారు. రంగయ్య ఆ పడవనే నమ్ముకొని ఆ పడవే లచ్చిందేవిగా, ఆ పడవే కులదేవతగా భావించి కిష్ట ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకి జనాన్ని చేరేస్తూ జీవనం సాగిస్తున్నాడు. రేవులోకొస్తూనే లంగరెత్తి పడవలో వేసి పడవ తల్లికి మొక్కి, కిష్ట తల్లికి మొక్కి, ఆ పైన నాలుగు దోసెళ్ల నీళ్లెత్తి పడవ మీద చిలకరించి తలెత్తి పైకి చూస్తే తూర్పు కొండల వెనక బద్ధకంగా నిద్రలేస్తున్న సూర్యుడికి మొక్కి పక్కకి తిరిగి అమరేశ్వరాలయం శిఖరాన్ని చూస్తూ శంభో అని ఆత్మప్రదక్షిణం చేసేవాడు. రంగయ్య పెట్టేది పంగనామమైనా చేసేది శివస్మరణే. ఆ పూజలు దండాలు అయ్యేదాకా జనం ఒడ్డునే కూర్చునేవారు. రంగయ్య ముత్తైదువులు ఎక్కండమ్మా అనగానే ఆడవాళ్లు లేచి వచ్చి పడవకి పసుపు రాసి కుంకుమ పెట్టి కొబ్బరికాయ తెస్తే కొట్టి కృష్ణలో వదిలేవారు. లేకపోతే పళ్ళు తాంబూలం కృష్ణమ్మకి అర్పించుకొని కుడికాలు ముందు పెట్టి పడవలోకొచ్చేవారు. వాళ్ల వెంట చెప్పులు చేత పట్టుకొని మగవాళ్ళు ఎక్కేవారు. ఆ పైన పడవ సాగేది. అవతలొడ్డునున్న అమరావతికి, కిష్ట అవతలున్న ఊళ్ళోకి రంగయ్య రేవే రంగ రంగయ్య రేవు పడవే వారధి. రంగయ్య పడవలో రకరకాల జనం ఎక్కేవారు. అల్లదిగో ఆ పిల్ల బుల్లెమ్మ కొత్తగా పెళ్ళయింది. పసుపు తాడు ఇంకా మాయలేదు. మెడ నిండా గంధం, తల నిండా దవనం, కొత్త పట్టుచీర ఒంటిన రెపరెపలాడుతుంటే, మెళ్ళో కొత్త బంగారు నగ గరగరలాడుతుంటే ఆ చివరగా కూర్చున్న మొగుణ్ణి ఒకసారి చూద్దామని తను వాళ్ళు కళ్ళు తిప్పిందో లేదో, అబ్బా మధ్యన బోలెడంతమంది జనం. అంచేత కళ్ళు దించేసుకుని కాలు మెట్టల్నే చూస్తూ కూర్చుంది. కాళ్లకి మెరుస్తున్న గోరింటాకు గోళ్లనే చూస్తూ కూర్చుంది. రంగయ్య గడవేస్తూ, ఏం బుల్లెమ్మ, మమ్మల్ని మర్చిపోబాకే, పుట్టింటి పేరు నిలుపు అన్నాడు. ఆ మాటకి బుల్లెమ్మ గువ్వ పిట్టల్లే ముడుచుకుపోయింది. పడవ సాగుతుంటే అంచు మీద గడవేస్తూ తిరుగుతూ అటూ ఇటూ అందర్నీ పలకరిస్తూ ఉన్నాడు. సుబ్బయ్య గారు, కందులు బాగా గిట్టుబాటైనాయా అని అన్నాడు.
గింజ బాగానే దిగింది కానీ ధర లేదయ్యా అని సుబ్బయ్య అంటుంటే, నీ సొమ్మేం పోయిందయ్యా, నీదంతా మారుబేరమేగా అని చురకంటించి అటు గడేసుకుంటూ వెళ్ళేవాడు రంగయ్య. అల్లా మూల రంగమ్మ మూడు నెలల పసిపాపన్ని ఒళ్ళో పెట్టుకుని మురిపెంగా చూసుకుంటూ కూర్చుంది. రంగమ్మకి కాపురానికొచ్చిన పది సంవత్సరాలకు గాని కాన్పొచ్చింది. ఇంతకాలం అత్తగారు ఆడబడుచులు అనే మాటలు గుండె కోత పెట్టగా తనతో పాటు కాపురానికొచ్చిన ఆడపిల్లలు ముగ్గురు నలుగురు పిల్లల్ని ఎత్తుకొని తిరుగుతుంటే రంగమ్మకి దుఃఖం పొర్లేది. ఇంతకాలానికి రంగమ్మ కడుపు పండింది. కళ్ళన్నీ కన్నవాడి మీద పెట్టుకుని చూస్తూ ఇందుకోసం బతికానయ్యా అన్నట్లు కరిగిపోతుంది రంగమ్మ. రంగయ్య గడేస్తూ అటొచ్చి, చెల్లెమ్మ కొడుకు పేరేం పెట్టావు అంటే, ఇంకెవరు పె ఇంకెవరి పేరు, దేవుడి పేరే పెట్టానన్నయ్యా అని బదులు చెప్పింది. పుట్టినోడు దేవుడే, అందుకే ఆలస్యంగా పుట్టాడు అంటూ అవతల పక్కకి వెళ్ళిపోయాడు రంగయ్య. ఇంకో పక్క మొగుడు మీద కోపమొచ్చి అలిగి పుట్టింటికి పోతుంది సూరమ్మ. కళ్ళొత్తుకుంటూ ముక్కు పిండుకుంటూ తనలో తాను గొనుక్కుంటూ ఆడి జిమ్మడా అంటూ మెటుకలు మెటుకలు ఇరుస్తుంటే రంగయ్య దగ్గరకొచ్చి మెల్లిగా, ఓ సూరమ్మ సల్లబడవే, కట్టాలు కాసేపే ఉంటాయే కానీ కాపురం కలకాలం ఉండేదే, ఎల్లెల్లు పుట్టింటికెళ్ళే, మీ అమ్మ నిన్ను సల్లబరిసి మంచి మాట చెప్పదా, నువ్వు తిరిగి రావా, సందేళ్ళ పడవకి నిన్ను మళ్ళీ మీ ఆయన కాడికి చేర్చేస్తానులే అన్నాడు. ఇలా పడవలోని జనం నవ్వులు కన్నీళ్లు పంచుకుంటూ వాళ్ళకి ధైర్యం చెబుతూ వాళ్ళ సంబరాలకి తను పొంగిపోతూ జనాన్ని అవతల ఒడ్డుకి చేరవేస్తూ వాళ్ళ జీవితాల్లో కలిసిపోయి బతికేవాడు రంగయ్య. వాళ్ళు తలా ఒక అని ఇస్తే సాయంత్రానికి అవన్నీ కూడగట్టుకొని తండ్రి చేసిన బాకీ కింద జమగా వసూల్లో మూడో వంతులు సుబ్బయ్య కట్టి మిగతా దాంతో నూకలు కొనుక్కునేవాడు. ఓ అర్ధరాత్రి వేళ సుబ్బయ్య గుమస్తా వచ్చి రంగయ్య నిద్రలేపి పడవేయాలన్నాడు. ఏం కష్టం వచ్చిందో అనుకొని అర్ధరాత్రి వేళ రంగయ్య రేవులోకొస్తే సుబ్బయ్య అవతలొడ్డునున్నారు. అవతలొడ్డుకి పడవ తీసుకెళ్తే అక్కడ సుబ్బయ్య, కొందరు మనుషులు, బస్తాలు, ఏవో సరుకులు ఉన్నాయి. జనం సరుకు పడవలోకెత్తుతుంటే ఇదేంటి అన్నాడు రంగయ్య. జొన్నలన్నాడు సుబ్బయ్య. కాదని అనుమానంగా చూశాడు రంగయ్య. నోరు మూసుకొని పడవేయరా, లేకపోతే పీక పిసికేస్తాం అన్నారు జనం. బిక్క చచ్చిపోయి కిక్కురు మనకుండా సరుకు చేరేశాడు రంగయ్య. పొద్దున మళ్లీ రేవులోకి రంగయ్య వచ్చాడు. కానీ దిగాలుగా ఉన్నాడు. ఇంతలో ఓ వార్త గుప్పుమంది, సుబ్బయ్య ఇంట్లో దొంగ సరుకు పట్టుకున్నారు అని.
చిలువలు పలవలుగా చెప్పుకుంటున్నారు. రంగయ్య కుమిలిపోతున్నాడు. అందులో నా పాపమూ ఉంది అని చెప్పబోయి నోరు నొక్కుకున్నాడు. నాలుగు రోజుల తర్వాత సుబ్బయ్య ఊళ్ళోకొచ్చి ఈ దొంగ రవాణా సమాచారం రంగయ్య వల్లే తెలిసిందని అనుమానించి రంగయ్య తండ్రి బాకీ కింద రేవు పడవ జప్తు చేశాడు. రంగయ్య గొల్లుమన్నాడు. బోరు బోరున ఏడ్చాడు. అయ్యా, నా పడవ తల్లి లేకుండా నేనుండలేనయ్యా. కిష్టలో గడెయ్యకుండా నేను బ్రతకలేను. డబ్బులన్నీ మీరే తీసుకోండయ్యా, నేను మీకు ఊడిగం చేస్తాను, నా పడవ నాకు వదిలేయండయ్యా అని కాళ్ళ వేళ్లా పడ్డాడు. సుబ్బయ్య వినలేదు. కిరాయి మనిషి చేత లంగరెత్తించి పోనీరా పడవ అని ఆజ్ఞాపించగా పడవ కిష్టలో సాగిపోతుంటే ఒడ్డున రంగయ్య ఏడుస్తూ నుంచున్నాడు. ఇలా అంటూ, ఇంతకాలం అందర్నీ అవతలొడ్డుకు చేర్చాను, భగవంతుడు నన్ను ఈ ఒడ్డునే వదిలేశాడా అని కుమిలిపోయాడు.